కర్నూలుకు వచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. అయితే అంతేకాకుండా జీఎస్టీ ద్వారా ప్రజల జీవితాలకు వచ్చిన మార్పులు, ప్రతి కుటుంబంలో ఆదా అయ్యే మొత్తాల గురించి కూడా వివరించే ప్రయత్నం అయితే చేశారు. మోడీ గారి సభకు దాదాపు మూడు లక్షల మంది దాకా ప్రజానీయులు ప్రజలు వచ్చారు. సభ సూపర్ హిట్ అయింది. అయితే మోడీ ఈ సభ ద్వారా అనేక విషయాలను పంచుకున్నారు. నరేంద్ర మోదీ గారు కర్నూలు సభలో కాంగ్రెస్ను పూర్తి స్థాయిలో విమర్శించారు. కాంగ్రెస్ చేసిన విధానాలు, ఆ ప్రభుత్వ పనితీరు గురించి కూడా ఆయన ఘాటు వ్యాఖ్యలే చేశారు. కాంగ్రెస్ మీద పెద్ద ఎత్తున విరుచుకుపడినటువంటి ఆయన వైసీపీ ప్రభుత్వం మీద ఒక్క మాట మాట్లాడకపోవటంతో అదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సరిగా పదహారు నెలల క్రితం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన సాగింది. ఐదేళ్ల పాటు ఏపీని పరిపాలించారు. నిజానికి చూస్తే ఏపీలో కాంగ్రెస్ అన్నది లేనే లేదు, అంతంత మాత్రమే. వైసీపీయే ప్రధాన ప్రతిపక్షం అన్నది అందరికీ తెలిసినటువంటిది. కానీ మరి ఆయన వైసీపీ గురించి ఒక్క మాట కూడా, పళ్ళెత్తి మాట కూడా అనలేదు అన్నది ఇప్పుడు ఒక ఇప్పుడు రాష్ట్రం అంతటా కూడా చర్చకు దా తావిస్తున్నటువంటి విషయం. మరి జగన్ గురించి కానీ, ఆ వైసీపీ నేతల గురించి, వైసీపీ గురించి కానీ ఒక్క విమర్శ కూడా చేయలేదని అంతా అంటున్నారు. మరి ఇక చూస్తే మోడీ గారు రాయలసీమ గడ్డ నుంచి ప్రసంగించారు. నిజానికి మోడీ మూడోసారి ప్రధాని అయిన తర్వాత ఏపీకి నాలుగు సార్లు వచ్చారు. మరి అలా వచ్చిన ప్రతిసారి జగన్ మీద విమర్శలు చేస్తారని చాలామంది ఊహించి ఉంటారు. కానీ ఏవి కూడా ఏ సందర్భంలో కూడా జరగలేదు. ఇప్పుడు చూస్తే రాయలసీమలో ప్రధాని సభ జరిగింది. రాయలసీమ అంటే సహజంగా వైసీపీకి పట్టు ఉన్నటువంటి ప్రాంతం. దాంతో తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తారు అనుకున్నారు. కానీ కూటమి పార్టీల కేడర్కి కూడా ఇది ఆశాభంగం కలిగించినటువంటి విషయం అని చెప్పుకోవాలి. మరి అదే సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారులను మాత్రం పొగిడారు, వారి గురించి బాగా చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గురించి కానీ వైసీపీ గురించి కానీ ఎక్కడ విమర్శలు అయితే చేయలేదు. ఇది ఒకంత చర్చకైతే తావిస్తున్నటువంటిది. దీనిపైన మీరేమంటారు? నమస్తే.